విజయానంద రెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి సీనియర్ పార్టీ నాయకులకు, పెద్దలకు, ఇక్కడికి విచ్చేసినటువంటి ఈ నియోజకవర్గ నాయకులైన మీకందరికీ కూడా వినయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ, విజయ్ చాలా చక్కగా తన ప్రసంగంలో విషయాలన్నీ కూడా చెప్పటం జరిగింది. పునశ్చరణ చేయకుండా చంద్రబాబు గారు ఇచ్చినటువంటి మోసపు వాగ్దానాలు దాదాపు 143, సూపర్ 6 వాగ్దానాలు 6, జగనన్న తన 5 సంవత్సరాల కాలంలో ప్రజలకు నేరుగా 2,85,000 కోట్ల రూపాయల సహాయం చేస్తే దానికి మిన్నగా మరొక 2.5 లక్షల కోట్ల రూపాయల ఖర్చు అయ్యే హామీలు ఇచ్చినటువంటి ఈ కూటమి పార్టీలు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క హామీని కూడా పూర్తిగా నెరవేర్చకుండా ప్రజలను ఎంత దారుణంగా వంచిస్తున్నారు. ఈ సంవత్సర కాలము వాళ్ళు ఏదైతే ప్రామిస్ చేసి ప్రజల్ని భ్రమల్లో ఉంచి అధికారంలోకి వచ్చినారో, వచ్చిన వెంటనే ఈ హామీలను నెరవేర్చాల్సినటువంటి బాధ్యతని విస్మరించి వచ్చిన రోజు నుంచి మన పార్టీ కార్యకర్తల మీద భౌతిక దాడులో లేదా హత్యలో, మన పార్టీ నాయకులని తప్పుడు కేసులు బనాయించి జైళ్ళల్లోకి నెట్టడాలో, మన పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా కార్యకర్తల్ని దాదాపు 570 మందిని అరెస్టు చేసి వాళ్ళనందరినీ కూడా బెయిళ్లు కూడా రాకుండా అనేక అనేక కోర్టుల్లో తిప్పటాలు, ఇవన్నింటినీ మనమందరం కూడా చూస్తూనే ఉన్నాం. ప్రతి 15 రోజులకు ఒకటి ఏదో ఒక రకమైన ప్రజల నుంచి అసహనం పెరిగిన ప్రతి క్షణము ఒక డైవర్షన్. ఒక రోజున బోట్లను కృష్ణానదిలో మనమే ముంచేశాము, ఆ కృష్ణానది కట్టని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూల్చేయటానికి అనని ఒకరోజు ప్రచారం. నెయ్యిలో లడ్డుకు ఇచ్చేటువంటి వేసేటువంటి నెయ్యిలో కల్తీ చేసినారని ఒక 15 రోజులు మన మీద ప్రచారం. ఇలా ఏదో ఒక రకమైనటువంటి కారణాలతోనే చంద్రబాబు నాయుడు గారి పాలన ఈ సంవత్సరం అంతా సాగి ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా తల్లికి వందనం కార్యక్రమంలో 80 లక్షల మందికి ఈ కార్యక్రమాన్ని ఇవ్వాల్సి ఉండగా 30 లక్షల మందికి కత్తిరించి 15,000 రూపాయలు చెప్పినటువంటి వ్యక్తి 13,000 రూపాయలకే పరిమితి చేసి, అది కూడా 750 యూనిట్లో అంకణాలు ఉన్నటువంటి స్థలము ఏదో ఉన్నటువంటి వాళ్లకు 8,050 రూపాయలు మాత్రమే ఇచ్చారు. కొద్ది మందికి 8,050, కొద్ది వేల మందికి 9,000. అంటే ఏ ఒక్కరికి కూడా పూర్తిగా 15,000 అందినటువంటి వాళ్ళు ఒక్కరు కూడా లేరు. అలాగే రేషన్ కార్డులని 5 లక్షల మందికి తగ్గించినాడు. నిరుద్యోగ భృతి ఒక్కరికి ఇవ్వాల, ఉచిత బస్సు లేనే లేదు, ఆరోగ్యశ్రీ 25 లక్షలకు పెంచినాను అని చెప్పినటువంటి వ్యక్తి, 4,000 జబ్బులకు అందిస్తాను అని చెప్పినటువంటి వ్యక్తి ఆ ఆరోగ్యశ్రీకి ఈ పాత బకాయిలే ఇంతవరకు ఇవ్వలేదు. ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు దాదాపు ఇప్పటికీ 15,000 కోట్ల రూపాయలకు పైగా ఉన్నా కూడా ఒక్క రూపాయి కేవలం 750 రూపాయలు కోట్లు మాత్రమే ఇవ్వటం జరిగింది. ఏ ఒక్క హామీని నెరవేర్చకుండా మనల్ని అందరినీ కూడా భయంలో పెట్టి, మనల్ని అందరినీ కూడా తొక్కిపట్టి, ప్రజా గొంతుకులనందరినీ కూడా అణిచివేసి నేను అన్నీ చేసేసా, ఏమీ చేయలేదని ఎవరైనా మాట్లాడితే వాళ్ళ నాలుక మందం, వాళ్ళను తన్ని తరమండి అనేటువంటి ప్రచారాలు చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు. ఈ చంద్రబాబు నాయుడు గారే మనం అధికారంలోకి వచ్చినప్పుడు 3 సంవత్సరాల పాటు కనీసం బయటికి కూడా రాలా. 11 సీట్లు వచ్చినాయి జగన్మోహన్ రెడ్డికి. ఇక జగన్మోహన్ రెడ్డి లేనే లేలేడు, ఇక మన ఇష్టం వచ్చినట్టుగా పరిపాలన చేద్దాం అని స్వైర విహారం చేయటానికి మొదట నెలంతా కూడా రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో మన పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు వీళ్ళందరి మీద కనీసం అంటే 5,000 మంది మీద భౌతిక దాడులు చేసినారు. కొద్దిమందికి కాళ్ళు చేతులు ఇంచినారు, కొద్దిమందిని హత్య చేసినారు, కొద్దిమందికి రక్తగాయాలయ్యేటట్టుగా కొట్టినారు, ఇళ్ల మీద పడ్డారు, ఇళ్ళు కూల్చినారు, చెట్లు నరికినారు. ఇలా చెప్పుకుపోతే ఒకటి కాదు, రెండు కాదు, ఈ భయాలతో నడిపించేద్దామని అనుకున్నారు. కానీ మనకున్నటువంటి నాయకుడు మన కోసమని దేనికైనా తెగించి పోరాడేటువంటి వ్యక్తి కనుకనే మనం 11 సీట్లకు పరిమితి అయినా అధికారం కోల్పోయిన మొదటి నెలలోనే మనం ఈ ప్రభుత్వం మీద, ఈ ప్రభుత్వం మన కార్యకర్తలు నాయకుల మీద చేస్తున్నటువంటి దాడిని ప్రతిఘటించటానికి ఢిల్లీ నగర వీధులలో నిరసన దీక్ష చేయటంతో ప్రారంభించి ఈ సంవత్సర కాలం ఇక్కడ ఉన్నటువంటి మీతో సహా రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క కార్యకర్త ఈ రోజున అన్ని నియోజకవర్గాలలో రోడ్ల మీదకి వచ్చి వీరోచితమైనటువంటి పోరాటాలు చేస్తున్నాయి. మొన్న 4వ తారీఖున మనం చేసిన వెన్నుపోటు దిన కార్యక్రమానికి మొత్తం రాష్ట్రంలో దాదాపు 5.5 లక్షల మంది వైఎస్ఆర్సిపి కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారంటేనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క బలం ఏంటి అన్నది తెలుస్తున్నది. జగన్మోహన్ రెడ్డి గారు మొన్న పొదిలిలో సత్తెనపల్లిలో వచ్చినప్పుడు వచ్చిన జన ప్రవాహం ఏ స్థాయిలో ఉన్నదో చంద్రబాబు నాయుడికి కంటకింపై సాక్షాత్తు ఆయన మీదనే హత్యా ప్రయత్నం కేసు బనాయించేదాకా వెళ్ళటం జరిగింది అన్నటువంటి విషయాలను మనం మననం చేసుకుంటూ ఈ సంవత్సర కాలంగా చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు ఇవ్వవలసినటువంటి ఆయన ఇచ్చిన హామీల బాకీ దాదాపు 75,000 కోట్ల రూపాయలు ఉందని, 75,000 కోట్ల రూపాయలలో ఆయన చెల్లించినటువంటిది కేవలం 2,000 కోట్ల రూపాయలు కూడా లేదని, ఆ చంద్రబాబు నాయుడు గారు మేము అధికారంలోకి వస్తేనని చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇద్దరూ సంతకాలు చేసి, ఇదిగో మీ ఇంటికి ఇంత వస్తుంది నేను ప్రభుత్వంలోకి వస్తే అని బాండ్లు ఇచ్చినటువంటి విషయాన్ని మనం ఇంటింటికి తీసుకువెళ్లే కార్యక్రమం అవన్నీ కూడా ఇప్పుడు రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో అన్న పేరుతో మనం ఆయన చేసినటువంటి మోసాన్ని జగన్మోహన్ రెడ్డి మనుషులంగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలంగా చంద్రబాబు చేస్తున్నటువంటి మోసాన్ని కళ్ళప్పగించి చూస్తూ ఊరుకునే రకం కాదని, మనం ప్రజల పక్షాన ఉండాలా, ప్రజల కోసమని పోరాడాలా, ప్రజాక్షేత్రంలో మనం ధైర్యంగా ఉద్యమాలు చేయాలా. రేపు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోకి తీసుకురావటం కోసమని చంద్రబాబు చేస్తున్నటువంటి ఈ వంచన, దగ, మోసం, కుట్ర, కుతంత్రాలన్నింటినీ కూడా విడమరచి చెప్పేటువంటి కార్యక్రమమే ఈ రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో అన్నటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమం ఈ రోజున ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులతో జరుగుతోంది. The QR కోడ్ని మీరందరూ కూడా మీ ఫోన్ల ద్వారా దీన్ని డౌన్లోడ్ చేసుకుంటే చాలా యాప్లు వస్తాయి, చాలా విషయం వస్తుంది. చంద్రబాబు ఇచ్చినటువంటి హామీలు, ఆయన చేసినటువంటి మోసాలు, ఆయన ఇచ్చినటువంటి బాండ్లు, పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఇద్దరూ కలిసి చేయించినటువంటి బాండ్లు, ఎవరెవరికి ఏ రకంగా మోసం చేశాడు కొన్ని నియోజకవర్గాలలో అన్నటువంటి వివరాలు, మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈయన చేసినటువంటి నిర్వాకం మీద మాట్లాడినటువంటి పత్రికా సమావేశం, ఇవన్నిటితో పాటు మనం చేయవలసినటువంటి బాధ్యత ఇవన్నీ కూడా వస్తాయి. ఇప్పుడు మనం నియోజకవర్గ స్థాయిలో చేసుకుంటున్నాం, మళ్ళీ మండల స్థాయిలో జరుగుతుంది, ఆ తర్వాత గ్రామ స్థాయిలో జరుగుతుంది. ప్రతి ఇంటికి చంద్రబాబు చేసినటువంటి ద్రోహం చెప్పగలిగినప్పుడే ఆ ఇంటి గడప తొక్కి ఎవరైతే చంద్రబాబు గారికి ఓటు వేశారో, చంద్రబాబు మీకు చేసినటువంటి దగా ఇది, జగనన్న చేసినటువంటి మంచి ఇది అనే కంపారిజన్ మనం చెప్పాల్సినటువంటి బాధ్యతే ఈ కార్యక్రమం అని. ఈ కార్యక్రమం చిత్తూరు నియోజకవర్గంలో చాలా గొప్పగా జరుగుతుంది అన్న ప్రగాఢమైనటువంటి నమ్మకం నాకుంది తమ్ముడు నాయకత్వంలో అని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత